ఆ కృష్ణ భగవానుని గళం నుంచి జాలువారుతున్న గీతామృత రసాన్ని స్వీకరిస్తున్న చిన్నారులందరికీ హరే కృష్ణ. ఈరోజు మనం నేర్చుకోబోయే శ్లోకము శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలోని 14వ శ్లోకం. ముందుగా శ్లోకంలోని భావాన్ని గ్రహిస్తూ భావంలోని అంతరార్థాన్ని అర్థం చేసుకుంటూ శ్లోకాన్ని నేర్చుకుందాం. తర్వాత ప్రతి పదానికి అర్థం తెలుసుకుంటూ నేర్చుకుంటే ఎప్పటికీ మనసులో గుర్తుండిపోయే శ్లోకం ఇది. ఈ శ్లోకము సంజయుడు యుద్ధరంగంలో ఏమి జరుగుతుందో తన దివ్య దృష్టితో చూసి ధృతరాష్ట్ర మహారాజుకు వివరిస్తున్నాడన్నమాట. కురుక్షేత్ర సంగ్రామంలో ఆ కృష్ణ పరమాత్మ యొక్క దర్శనం మొట్టమొదటిసారిగా మనకు ఈ శ్లోకం ద్వారానే కలుగుతుంది. కౌరవ సైన్యంలోని కురువృద్ధుడు ప్రతాపశాలి అయిన భీష్మ పితామహుడు తన శంఖంతో సింహంలా గర్జిస్తే మిగిలిన వారు కూడా వారి వారి శంఖాలను పూరించి యుద్ధానికి ఆరంభాన్ని తెలియచేశారు. అప్పుడు పాండవ సైన్యం మధ్యలో నుంచి సూర్యకిరణాల్లోని వెండి వర్ణంతో మెరిసిపోతున్న శ్వేతవర్ణపు గుర్రాలతో కట్టబడిన మహత్తరమైన దివ్యమైన రథంలో అర్జున్ని రథసారథిగా ఆ కృష్ణ పరమాత్మ మరియు అర్జునుడు వారి వారి దివ్యమైన శంఖాలను పూరించి యుద్ధానికి ఆరంభాన్ని తెలియచేశారు. ఈ శంఖధ్వని ధర్మానికి పిలుపునిస్తే పాండవ సైన్యానికి ఆత్మవిశ్వాసాన్ని, మనోధైర్యాన్ని ఇచ్చింది. ఇది శత్రుపక్షానికి భయంకరమైన మేఘగర్జన లాంటిది. మన శరీరం కూడా ఒక రథం లాంటిది అనుకుంటే ఆ రథాన్ని లాగే గుర్రాలు జ్ఞానేంద్రియాలు, అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం అన్నమాట. రథాన్ని లాగే గుర్రాలు మన ఆధీనంలో ఉంటే రథం ఎలా సరిగ్గా సాగుతుందో అదేవిధంగా మన ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉంటే మన జీవితం కూడా ధర్మ మార్గంలో ఆనందంగా సాగుతుంది. అర్జునుడు తన రథానికి ఆ కృష్ణ పరమాత్మని రథసారథిగా చేసుకుని విజయాన్ని సాధించినట్లే మనం కూడా మన జీవితం అనే రథానికి ఆ కృష్ణ పరమాత్మని రథసారథిగా చేసుకుందాం. ఆ కృష్ణ పరమాత్మ మనసు వెన్నలాంటిది, దాన్ని నామస్మరణతోనే గెలుచుకోవచ్చు. జై శ్రీకృష్ణ. ఇక శ్లోకాన్ని చక్కగా పాడుతూ నేర్చుకుందాం. తతః శ్వేతైర్హయైర్యుక్తే తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ. మహతి స్యందనే స్థితౌ. మాధవః పాండవశ్చైవ. మాధవః పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవాశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదద్మతుః. కష్టమైన పదాలు పలుకుదాం. శ్వేతైర్హయైర్యుక్తే ఈ పదాన్ని స్వే తైర్ హ యైర్ యుక్ తే ఇలా కలిపి చదివితే శ్వేతైర్హ యైర్యుక్తే అని పలకవచ్చు. స్యందనే స్థితో ఈ పదాన్ని స్యం the నే స్థి తౌ అలా అక్షరము అక్షరము చదివి ఒకేసారి పలకండి. పాండవశ్చైవ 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 అని పలకాలి. ప్రదద్మతుః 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 అని పలకాలి. ప్రతిపదార్థం నేర్చుకుందాం. తతః అప్పుడు శ్వేతైః హయైః తెల్లని గుర్రాలతో యుక్తే కలిపిన మహతి స్యందనః మహత్తరమైన రథంలో అస్థితో కూర్చున్న మాధవః ఆ శ్రీకృష్ణుడు పాండవశ్చైవ అర్జునుడును దివ్యౌ దివ్యమైన శంఖౌ శంఖములను ప్రదద్మతుః ఊదిరి అని అర్థం. జై శ్రీకృష్ణ.